హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై 30 తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను చాలా వెహికల్స్ అంటే నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. ఈ వెహికల్ వచ్చేసి 73, 72,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం మన కంపెనీ ప్యాకింగ్ అయితే ఉన్నాయి. టైర్లు వచ్చేసి 80% టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 72,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి 4 power window, power steering, central lock, AC, ఇవన్నీ వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 72,000. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti Vitara Breeza VDI optional 2017, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,60,000 అయితే చెప్తున్నారు. 4,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టినాను, దాంట్లో చూసుకోవచ్చు మీరు. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.